హలో అండి అందరికీ గుడ్ మార్నింగ్ ఈరోజు ముగ్గులు ఈజీగా ఎలా వేయాలో చెప్తారండి సంక్రాంతి అయితే వచ్చేస్తుంది కదా ముగ్గులు అందరూ వేసుకుంటూ ఉంటాం కలర్స్ వేసుకుంటూ ఉంటాము మన చేతికి అంటకుండా కష్టపడకుండా ముగ్గులు ఎలా వేలా చెప్తాను చూడండి చాలా ఈజీగా అయితే వేసేస్తా అనమాట ఇలా వాటర్ బాటిల్స్ ఉంటే సరిపోతుందండి ఒక బాటిల్కి అయితే కనుక క్యాప్కి హోల్ అయితే పెట్టి చిన్న నెట్ పీస్ అయితే తీసుకున్నాను మిగిలిన బాటిల్ ఉండేటికి చిన్న చిన్న హోల్స్ అయితే పెట్టాను అనమాట క్యాప్ హోల్ తీసుకున్న పెట్టిన దానికైతే మాత్రం నెట్ అయితే మాత్రం డబల్ అంటే రెండు మడతలు అయితే వేసి టైట్గా ఫిక్స్ చేసేయాలండి ఒక మడతను అయితే వేయకూడదు ఏదైనా డ్రెస్సెస్ కటింగ్లో వచ్చింది కానీ లేదంటే దోమతరలు అయ్యి ఉంటూ ఉంటాయి కదా చిన్న చిన్నవి అది ఏదైనా సరే సరిపోతుంది ఎందుకంటే ఇది కలర్స్ ఫిల్ చేసుకోవడానికి చాలా బాగా ఈజ్ అవుతుందండి మనం చేతితో ఫిల్ చేయాల్సిన అవసరం లేదు చేతికి కలర్ అంటుకోదు అలాగే ఈక్వల్గా అయితే పడుతుంది అనమాట ఇదైతే కనుక కార్డ్బోర్డ్తో అయితే కనుక ఇలా తయారు చేసి డబల్ సైడ్ టేప్ పెట్టి క్యాప్ అయితే అంటించాను ఎందుకంటే ఇలా డిజైన్ వేసిన తర్వాత మనం పట్టుకుని తీయడానికి క్యాప్ అయితే గ్రిప్ బాగా కుదురుతుందండి ఇలా క్యాప్ పెట్టకుండా కూడా చాలా మంది చేస్తున్నారు కానీ తీసేటప్పుడు ఎలా జరుగుతుందో మీకు చూపిస్తాను అది మొత్తం గదిలిపోయి మొత్తం అంతా చెదిరిపోతుంది అనమాట సరిగ్గా రాని వాళ్ళకి కొంచెం ప్రాక్టీస్ ఉంటే పర్వాలేదు ఈగనైతే మాత్రం ఇగ్నోర్ చేసేయండి ఈరోజు ఎందుకో కానీ నాని మమ్మల్ని అయితే అస్సలు వదలట్లేదు ఈ నాని అయితే అలాగే ఏంటో అనుకుంటే ముగ్గులు అయితే వేస్తున్నారు అలా అని ఫ్యాన్ వేద్దామంటే ముగ్గు అయితే ఎగిరిపోతుందండి బయట పెడదామంటే బయట విపరీతమైన గాలి కర్ణాటకలో ఉండే వాళ్ళకైతే బాగా తెలుస్తుంది ముగ్గు పెట్టడానికి కూడా రాదండి పాత కూడా సరిగ్గా పోయడానికి రాదు అందుకు లోపల అయితే టేబుల్ మీద పెట్టి అయితే మీకు చూపిస్తున్నాను ఫ్యాన్ వేస్తే ముగ్గు ఎగిరిపోద్ది ఫ్యాన్ అయిపోతే నానే వచ్చేస్తాడు ఏం చేయాలో అర్థం కావట్లేదు మీరు ఏదోలా అడ్జస్ట్ అయిపోయింది మరి మనం అలా ముగ్గు చుక్కల కింద పెట్టుకుని మన చిన్న పుల్లతో అగరబత్తి పుల్ల కానీ చిన్న ఏదైనా పుల్ల తీసుకుని అలా అంటే సరిపోతుందండి అలాగే ఈ బాటిల్లో ఇలా స్ప్రెడ్ చేస్తే కరెక్ట్గా ఈక్వల్గా కలర్ అయితే ఫిల్ చేసేవచ్చు అనమాట ఈజీగా చూసారా చాలా చక్కగా అయితే ఫిల్ అయిపోయింది కదా కలర్లో కూడా మనం ఇప్పుడు చక్కగా మనకు నచ్చిన డిజైన్ అయితే వేసుకోవచ్చు నాని కూడా ముగ్గు చూడడానికి వస్తాడు ముగ్గు చాలా బాగా అనమాట ఇక్కడ ముగ్గు చూసి సంక్రాంతికి ఇంటికి వెళ్ళి వాళ్ళు మిస్ వస్తే ఈ ముగ్గు అయితే వేయించేస్తాడు కాఫీ కొట్టి అదైతే నాకు అర్థం అనమాట తగ్గ మనకి ఏ కలర్స్ కావాలంటే ఆ కలర్స్ మనకి ఏ డిజైన్ కలిగితే ఆ డిజైన్ అది మాత్రం అలా చేసుకోవచ్చు అండి బాటిల్స్కి హోల్ ఉంటే చాలు ముగ్గు పోతపోయడం రాని వాళ్ళు కూడా ఎలా పోయొచ్చో మీకు చూపిస్తాను అదైతే ఆ టైప్ వేసాను కదా అయితే రౌండ్ అండి రౌండ్ చుట్టూ కూడా మనం రౌండ్గా రావాలంటే ఒక్కొక్కసారి రౌండ్గా రాదు కదా ఇటువంటి షేప్ ఉంటే కనుక ముగ్గు పెడతాం కదా ముగ్గు ఇంకా చాలా పెద్ద ముగ్గు పెట్టచ్చండి కానీ టైం అంతా కూడా దానికే సరిపోతుందని ఒక చిన్న చిన్నది అయితే వేసి చూపిస్తున్నాను ఇది మీద డిజైన్ కింద రౌండ్గా ఆరు ఫ్లవర్స్ వేసి మధ్యలో పెద్ద ఫ్లవర్ వేసి అలా కూడా మనం డెకరేట్ చేసి అయితే రంగోలు అయితే వేసుకోవచ్చండి నేను ఒక్కటే చూపిస్తున్నాను మీకు ఇలా తీయడానికి అయితే గ్రిప్గా ఉంటుందని క్యాప్ అయితే పెట్టాను అనమాట డబల్ సైడ్ టైప్ పెట్టి అతికించాను ఇంకా చిన్నగా రౌండ్గా కట్ చేసుకుంటే ఇంకా దగ్గరికి అయితే వస్తుందండి నేను అయితే దూరంగా పెట్టాను దానికోసం మధ్యలో కలర్ అయితే ఎక్కువగా నింపాలి మీకు డిజైన్స్ ఆల్రెడీ వచ్చిన వాళ్ళకైతే ఈ ముగ్గులు వేయడం చాలా ఈజీగా ఉంటుందండి డిజైన్లు వేయడం రాని వాళ్ళకైతే ఇంకా బాగుంటుంది ఎందుకంటే వాళ్ళకి డిజైన్ రాకపోయిన సరే ఇటువంటి కార్డ్బోర్డ్ ఉంటే సరిపోతుంది ఇలా బాటిల్కి హోల్డ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట ఇటువంటి మంచి మంచి ముగ్గులు ఎలాగేయాలి ఆల్రెడీ మన ఛానల్లో పోస్ట్ చేసాను చూడండి దానికి చాలా అంటే చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది అక్క ఇంకా ముగ్గులు ఎలా వేయాలి అనేది అని ఎదురైనా కమెంట్ చేస్తున్నారు దానికోసం నేను మళ్ళీ ఈ ముగ్గులు అయితే పెడుతున్నాను అనమాట చూసారు మధ్యలో అలా చక్కగా పెట్టేసుకొని అలా అంటే చాలు చక్కని ముగ్గు అయితే రెడీ అయిపోతుంది మర్ర కలర్ కూడా వేసేసుకోవచ్చు బాటిల్కి హోల్ ఉంటే సరిపోతుంది అనమాట ఇలా అనేస్తే చక్కని ముగ్గులు అయితే రెడీ అయిపోయినాయి కదా ఇలా మనం ఇంటి చుట్టూ పెట్టుకోవచ్చు ముగ్గులు అలాగే గుమ్మం దగ్గర గడప దగ్గర పెట్టుకుంటారు కదా చాలా మంది దీపం అది వెలిగిస్తారు కదా తులసి కొడతారు అక్కడ కూడా పెట్టుకుని మధ్యలో ప్రముదే పెట్టుకుని దీపం వెలిగించుకోవచ్చు అనమాట ఇలా మంచి మంచి ముగ్గులు చుట్టూ బార్డర్ కింద కూడా వేసుకోవచ్చండి మీకు నచ్చిందని అనుకుంటున్నాను నాకైతే చాలా బాగా నచ్చింది చాలా మంది ఇప్పుడు ఏదన్నా ఒక లీఫ్ తీసుకుని అయితే వేస్తున్నారు నేను తీసుకుని ఉన్నాను కానీ మా ఇంటి దగ్గర మందార చెట్టు అయితే లేదు దానికోసం సీతాఫల కొన్ని ఎమ్మ కొన్ని తెచ్చాను ఎందుకంటే ఆ నిమ్మ చెట్టు అది ఉంది మా ఇంట్లో కానీ ఆకుతో ఎలా ఐడియా నాకు అంత సరిగ్గా అయితే రాలేదు మీలో ఎవరికైనా వస్తే వెయ్యండి నాకైతే బాగా రాలేదని చెప్తున్నాను ఇలా తీసేటప్పుడు అయితే మాత్రం పక్కకి స్ప్రెడ్ అయిపోయిందండి అయినా సరే ఏదో అలా కలిపేస్తాను కానీ నాకైతే పెద్దగా నచ్చలేదు చూసారా అదే నేను గీసిన కార్డ్బోర్డ్స్ అయితే కనుక ఐ మీన్ కట్ చేసిన కార్డ్బోర్డ్స్ అయితే కనుక ఈజీగా చేత్తో పైకి అయితే తీసేచ్చు అనమాట షేప్ కూడా అయితే సరిగ్గా రాలేదు దానికోసమే మధ్యలో రంగు అయితే ఇలా కలర్ అయితే ఫిల్ చేసేసి మంచిగా ఈ సంక్రాంతికి మంచి మంచి ముగ్గులు అయితే పెట్టేసుకోండి మీరు లాస్ట్లో చెప్తాను కదా మీకు పాత పోయడం రాను కూడా ఈజీగా ఈ పాత మనం చేతితో పోసి ఎలా ముగ్గు పెడతామో అలా ఎలా పెట్టాలో చూపిస్తాను చూడండి దానికి కూడా ఒక్క బాటిల్ ఉంటే సరిపోతుంది చాలా ఈజీగా అయితే పెట్టేయచ్చు మీ ఊర్లో కూడా సంక్రాంతి నెల పెట్టిన దగ్గర నుంచి మీ ఇంట్లో ముగ్గులు పెడతారండి మాకైతే కనుక సంక్రాంతి నెల పెట్టిన దగ్గర నుంచి కూడా ప్రతిరోజు ముగ్గు పెడతారు అలా నెల ముగ్గు కూడా పెడతారు ఎవరో ఒకరిద్దరు అక్క నెల ముగ్గు ఎలా వెళ్ళాలని అడిగారు నెక్స్ట్ వెళ్ళి తప్పకుండా నెల ముగ్గు ఎలా వెళ్ళాలని చూపిస్తాను ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా వేస్తారో నేను ఎలా అయితే చూపిస్తాను మనకు పోత పెడో రాని వాళ్ళ బాటిల్కి అయితే హోల్ చేసుకుని మనలా పోసుకుంటే చక్కగా అయితే వచ్చేస్తుంది నేనైతే కొద్దిగా లావుగా కట్ చేస్తాను కాబట్టి లావుగా వచ్చింది మీరు కొంచెం సన్నగా చిన్న హోల్ పెట్టుకుంటే పోతైతే అయితే సన్నగా వస్తుందండి అలా కాకుండా ఫస్టే కలర్ వేసి తర్వాత డిజైన్ వేయాలన్నా కూడా మనం వేయచ్చు ఇలా కలర్ అయితే వేసుకుని చుట్టూ మనకి ఏ కలర్ ఫ్లవర్ కావాలన్నా లీవ్స్ కావాలన్నా ఏ డిజైన్ కావాలన్నా అయితే నేను అయితే ఫ్లవర్ వేస్తున్నాను ఎందుకంటే ఈ ఫ్లవరు నా ఆల్ టైమ్ ఫేవరెట్ అనమాట అండి ఎప్పుడు చూసినా నాకు ఈ ఫ్లవరు చేతికి అయితే ఈజీగా వచ్చేస్తుంటుందని అందుకు త్వర త్వరగా ఇదైతే ఎక్కువ వేసేస్తుంటాను నేను ఫస్ట్ కలర్ నింపి తర్వాత అయితే చుట్టూ ముగ్గు పెట్టుకుంటే సరిపోతుందండి లేదంటే ముగ్గు పెట్టి తర్వాత కలర్ వేసుకుంటే సరిపోతుంది కానీ ఫస్ట్ కలర్ నింపి తర్వాత ముగ్గు వేసిన ముగ్గు చాలా అందంగా ఉంటుందండి బార్డర్ అయితే మాత్రం మీరు గమనించండి ఇలా మొత్తం పెటల్స్ అన్నీ చక్కగా వేసేసుకుంటే చాలా నీట్గా ఉంటుందండి చాలా చక్కగా ఉంటుంది ముగ్గు వేయడం రాలేదన్నా ఫీల్ అయితే మనకు అసలు ఉండదు అనమాట ఈజీగా అయితే ముగ్గులు పెట్టవచ్చు చేతికి టచ్ అవ్వకుండా మంది ముగ్గు పిండితో ముగ్గు పోస్తుంటే చేతులు బరగ్గా చాలా చాలామంది ఐ మీన్ కట్ అయిపోయి బ్లడ్ వస్తుందని కూడా చాలామంది అంటారండి ఎందుకంటే సంక్రాంతికి పెద్ద పెద్ద ముగ్గులు పెడతారు కదా ఆ టైంలో అలా అయితే ఉంటుందన్నమాట ఈ ముగ్గులు మీకు నచ్చినాయి అనుకుంటాను ఈ ముగ్గులకు నచ్చితే తప్పకుండా లైక్ అయితే చేయండి ఫస్ట్ టైం వరకు నా ఛానల్ వస్తుంది తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి మన ఛానల్ ఇటువంటి ముగ్గులు వీడియోస్ అయితే ఉన్నాయి ఒకసారి మీరు విజిట్ చేసి చూసి నచ్చితే మీ సంక్రాంతికి చక్కగా మంచి మంచి ముగ్గులతో పెట్టుకుని హ్యాపీగా సంక్రాంతి అయితే జరుపుకోండి ఈ రోజుకి ఇదేనండి వీడియో మరికి విడితే మళ్ళీ అప్పటివరకు ఉంటాను బాయ్